శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ కాండి. మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున మనం మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 6వ తేదీన ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజున మీకు ఒక గుండె పగిలే వార్త అయితే మీరు వినబోతున్నారు. కాబట్టి ఈ యొక్క రాశి వారు మీరు ఎలాంటి వార్త వినబోతున్నారు, అలాగే మీ జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, అలాగే మీ గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లుప్తంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క మేష రాశి వారికి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశివారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క రాశివారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఒకటి ఏంటంటే కనుక వీరికి మైనస్ పాయింట్ ఏంటంటే కనుక ఈ యొక్క రాశి వారికి కోపం అనేది చాలా అయితే ఉంటుంది. వీరి కోపంలో అయితే చాలా అయితే నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి కోపంలో నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈ యొక్క మేష రాశి వారికి చాలా సమస్యలు, కష్టాలు అనేవి ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు జీవితంలో అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ యొక్క కోపాన్ని ఆవేశాన్ని కొంచెం అదుపులో ఉంచుకుంటే మీ జీవితంలో కొన్ని సాఫీగా అయితే జరిగిపోతూ ఉంటాయి. మీకు ఎలాంటి సమస్యలు అనేవి రావు. ఇక ఈ రాశి వారికి అయితే చాలా తెలివితేటలు కూడా ఉంటారు. ఏ పని చేసినా కూడా చాలా తెలివిగా చేస్తూ ఉంటారు. కానీ ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో కోపంలో నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక ఈ మేష రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు తట్టుకున్నారు. ఏ పని చేసినా కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. ఇక జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు చాలా అయితే ఉంటాయి. దానికోసం చాలా అయితే శ్రమిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా కుటుంబాన్ని చాలా సంతోషంగా ఉంచాలని కూడా వీరు ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ యొక్క మేష రాశి వారికి అయితే కుజుడు అధిపతి కాబట్టి ఈ యొక్క రేపటి రోజున గ్రహాలు మొత్తం కూడా వీరికి చాలా అనుకూలంగా అద్భుతంగా అయితే మారబోతున్నాయి. ఇక దానివల్ల ఎంతో అదృష్టం అనేది వీరికి వరించబోతుంది. ఇక వీరు ఏ పని చేయాలనుకున్న చాలా మంచి లాభాలు అయితే వీరికి అందుకోబోతున్నారు. వీరి యొక్క ఫలితం అనేది, వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది వీరు చూడబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఆకర్షణీయమైనటువంటి అందమైన మనసు కూడా ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటారు. అంటే నలుగురితో ఇట్టే కలిసిపోతూ ఉంటారు. వాళ్ళు కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ అందరూ మన వాళ్ళే అన్నట్లుగా వీరు ఎప్పుడు కూడా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశివారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల ఎన్నో సమస్యలు అయితే వీరికి వస్తూ ఉంటాయి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే చాలామందిని కూడా గుడ్డిగా నమ్ముకుంటూ ఉంటారు. ఎందుకంటే వీరు అందరూ కూడా మన వాళ్ళే అని వీరి యొక్క పర్సనల్ విషయాలు కూడా వారితో షేర్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి వీరు ఎన్నో సమస్యలను అయితే ఎదుర్కోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రోజుల్లో ఎవరు మన వాళ్ళు కాదు, ఎవరు మన వాళ్ళు, ఎవరు శత్రువులు, ఎవరు మిత్రులు అనేది పూర్తిగా అయితే ఈ యొక్క మేష రాశి వారు అయితే గుర్తించాలి. లేకపోతే వీరు ఎన్నో సమస్యలు అయితే ఎదుర్కోవచ్చి వలస అయితే వస్తూ ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అయితే ఈ రోజున అదృష్టం అయితే వరించబోతుంది. ఇక ఒక దైవం అనుగ్రహం అనేది మీపై ఉండబోతుంది. ఇక దానివల్ల మీకు ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఏ పని చేసినా కూడా మీరు ఊహించని ధన లాభాలు అయితే కలగబోతున్నాయి. అప్పుల బాధ నుండి పూర్తిగా మితిమీరిన వస్తువు ఉంటుంది. అనుకున్న పనులు కూడా జరగబోతున్నాయి. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీ సంపద విషయాలు కూడా ఎక్కువగా పెరుగుతుంది. మీ యొక్క పట్టిన దరిద్రం అంతా కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయి. ఎందుకంటే గ్రహాలు ఎప్పుడైతే మనకు మన రాశిపై మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయో, మన గురు గ్రహం అనేది ఎప్పుడైతే బలంగా ఉంటుందో అప్పుడు ఇలాంటి ఫలితాలు అయితే అందరికీ కూడా చోటు చేసుకోబోతూ ఉంటాయి. కాబట్టి వీరి యొక్క రాశి వారికి ఇప్పటి నుంచి ఎన్నో ఎన్నో రోజుల నుంచి వీరు చాలా అయితే కష్టపడుతూ శ్రమిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ యొక్క రాశివారు ఈ రోజున చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి యొక్క రాశి వారికి అయితే ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మీకు ప్రమోషన్లు రావడం కూడా జరుగుతుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికైతే ఈ రోజున ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా 100% అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ప్రతి ఒక్కరు కూడా సహాయం అయితే చేస్తూ ఉంటారు. వీరు నమ్మిన వారి కోసం ఏదైనా తోడుగా అయితే ఉంటారు. జీవితంలో ఏదైనా సరే సాధించాలనే గొప్ప సంకల్పం అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ యొక్క మేష రాశి వారికి దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా అయితే ఉంటుంది.
ఇక మేషరాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారు ఎవరైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఏ లోటు రాకుండా అయితే చూసుకుంటారు. మీరు ఎప్పుడు కూడా ఎంజాయ్ చేయడానికి చాలా అయితే ఇష్టపడుతూ ఉంటారు. వీరికి స్నేహితులు కూడా ఎక్కువగా ఉంటారు. వారి కోసం డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. వీరి స్నేహం ఎక్కువ కాలం అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మంచి సంతానం కూడా కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి అయితే, అంటే ఎవరైతే ఎప్పటి నుంచో వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి మీకు ఒక వివాహం సెట్ కావడం అనేది కూడా జరగబోతుంది ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి ఈరోజు కొన్ని ప్రయాణాలు చేయడం అయితే జరుగుతుంది. అందులో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఒక గుండె పగిలే వార్త అయితే వీరు వినబోతున్నారు. ఎందుకంటే మీరు ఎప్పుడైతే పెట్టుబడులు ఒక దాంట్లో పెట్టి మీరు దాంట్లో లాస్ అవ్వడం కానీ డబ్బు నష్టం వచ్చే అవకాశాలు అయితే ఈ రోజున మీకైతే కనిపిస్తున్నాయి. మిగతా అన్నీ కూడా చాలా అద్భుతంగా అయితే ఫలితాలు అయితే రాబోతున్నాయి. కాకపోతే కొంచెం డబ్బు నష్టం కలిగే అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అక్టోబర్ 6వ తేదీన సోమవారం రోజునైతే ఒక గుండె పగిలే వార్త అయితే మీరు వినబోతున్నారు. అంటే ఎక్కడైనా పెట్టుబడులు పెట్టి మీరు కొంచెం నష్టం కలిగే అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఈ రోజున కనిపిస్తున్నాయి. మిగతా అంతా కూడా వీరికి చాలా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. ఇక ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఇలాంటి గుండె పగిల వార్త వినడంగానే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కాబట్టి ఈ యొక్క రాశి వారు ఏది కూడా అంటే ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క రాశి వారు త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని సమస్యలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ సమస్య అనేది మీకు ఈ రోజున రాబోతుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అక్టోబర్ 6వ తేదీన ఇలాంటి సంఘటనలు అయితే మీకు చోటు చేసుకోబోతున్నాయి. ఇక మిగతా అంతా కూడా మీకు చాలా అద్భుతంగా పర్ఫెక్ట్గా అయితే ఉండబోతుంది. కాకపోతే ఒక డబ్బు విషయంలో అయితే కొన్ని సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది.